Hello friends, welcome back to our channel. బట్టల షాప్లో ప్రస్తుతం సేల్స్ మెన్ మరియు సేల్స్ ఉమెన్ పోస్టుల కోసం ప్రొఫెషనల్ మరియు ఆధ్యాత్మికంగా ఉత్తమమైన అభ్యర్థులను అన్వేషిస్తున్నాం. ఈ పోస్టులు భద్రతతో పాటు మీ నైపుణ్యాలను ప్రదర్శించే గొప్ప అవకాశాన్ని అందిస్తాయి. మీకు ఈ అవకాశాన్ని అందించాలనే మా ఉద్దేశం. మీకు నూతన సవాళ్లను ఎదుర్కొని మాకు కూడా మంచి సేవలు అందించేందుకు సహాయపడగలరు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సేల్స్ మెన్ గా పనిచేయాలనుకునే అభ్యర్థులు కస్టమర్ సేవలో ఉత్తమ నైపుణ్యాలను కలిగి ఉండాలి. మీ పాఠశాల విద్య పూర్తయిన తర్వాత కనీసం కొన్ని సంవత్సరాలు సేల్స్ అనుభవం ఉన్న లేదా అద్భుతమైన కస్టమర్ కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉన్న మేము కోరుకునే అభ్యర్థిగా గుర్తించబడతారు. ఈ ఉద్యోగంలో మీరు షాప్లోని బట్టల ప్రదర్శనను సక్రమంగా నిర్వహించడం, బట్టల యొక్క విశేషాలను కస్టమర్కు తెలియజేయడం, కస్టమర్ యొక్క అభ్యర్థనలను త్వరగా పరిష్కరించడం వంటి ముఖ్యమైన పనులను నిర్వర్తించాలి. సేల్స్ ఉమెన్గా పనిచేయాలనుకునే అభ్యర్థులు కస్టమర్ సర్వీస్లో ప్రతిభ చూపించగలగాలి. మీరు షాప్లోని బట్టల నిర్వహణ, కస్టమర్ యొక్క అనుభవాన్ని మెరుగుపరచడం, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ మరియు విక్రయ సూచనల గురించి సమగ్రంగా అవగాహన కలిగి ఉండాలి. మీరు ప్రాథమిక కంప్యూటర్ నైపుణ్యాలతో వినియోగదారుల అవసరాలను సమర్థంగా నెరవేర్చగలిగితే ఇది మీకు ప్రయోజనకరం. మీరు సరిగ్గా నియమించిన విధానాలను పాటిస్తూ కస్టమర్తో మంచి సంబంధాలను నిర్మించడానికి మీ నైపుణ్యాలను ఉపయోగించాలి. ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు సేల్స్, కస్టమర్ సర్వీస్, బట్టల పరిశ్రమలో సంబంధిత అనుభవం ఉంటే ఇది ఒక అదనపు లాభంగా ఉంటుంది. మీరు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను, నిబంధనలను అనుసరించి మంచి పనితీరు కనబరిచే శక్తిని కలిగి ఉంటే మీరు ఈ పోస్టులకు ఉత్తమ అభ్యర్థులవుతారు. మీరు ఈ రంగంలో తాజా పరిణామాలను అర్థం చేసుకోవడం మరియు కస్టమర్ యొక్క అవసరాలను మెరుగ్గా తీర్చడంలో ఆసక్తి కలిగి ఉండాలి. ఈ ఉద్యోగాలకు జీతం, పెరిగే వేతనం మరియు ఇతర ప్రయోజనాలు అందిస్తాం. మీరు మా సంస్థలో చేరడం ద్వారా మీరు నూతన వృత్తి అవకాశాలను పొందవచ్చు మరియు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. మీరు పొందగల ఫయాసాలు మీరు ఉత్పత్తి చేసే పనితో సమానంగా ఉంటుంది. ఈ అవకాశాలను మీకు అందించడానికి మేము ఉత్సాహంగా ఎదురుచూస్తున్నాం. మీరు ఈ ఉద్యోగాల కోసం ఆసక్తి కలిగి ఉంటే దయచేసి మీ రెజ్యూమ్ని ఈమెయిల్ ఐడికి పంపించండి. మీరు ఏవైనా ప్రశ్నలైతే లేదా మరింత సమాచారం అవసరమైతే మీరు మా వెబ్సైట్లో లేదా కస్టమర్ సర్వీస్ ద్వారా సంప్రదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.